మన ప్రభును రక్షకుడని ఏసు క్రీస్తున్నామన్నా మీ అందరికీ నా హృదయపూర్కొందని తెలియజేస్తున్నాను దేవుని బిడ్లారా బాగున్నారు కదా మీరంతా మీరంతా బాగుండాలని ప్రతి నిత్యము మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాం అలాగే ప్రతి ఉదయం లేవగానే ప్రభుని స్థుతిస్తున్నారు కదా అలాగే దేవుని వాక్యాన్ని క్రమం తప్పకుండా చదువుతున్నారని నేను నమ్ముతున్నాను అలాగే ప్రతి ఉదయం ఏసుతో ప్రతిదిన అనే ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరు వింటూ బలపరచబడుతున్నారని నేను నమ్ముతున్నాను దేవుని బిడ్డ ప్రతి ఉదయం దేవుని యొక్క మాట వినడం మనకెంతో ఆశీర్వాదకరం కదా ఆయన వాగ్దానాలు వింటున్నప్పుడు ఆయన మాట వింటున్నప్పుడు మన హృదయంలో ఉన్న భారం అంతా కూడా తొలగిపోతూ ఉంటుంది కదా అండి నిజమండి ఎందుకనంటే అది మన తండ్రి అయినా మన దేవుడైనా పరిశుద్ధాత్మ దేవుని యొక్క మాటల కనుక మరి ఈ దినం కూడా దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మనకిచ్చారు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని మనం విందాం గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరో వచ్చిన చివరి భాగాన్ని చదువుకుందామండి పాడైన స్థలములను బాగు చేయి వాడను నేనే ప్రయత్సలవాడు ప్రి దేవుని బిడ్డారా ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇస్తున్నాడు మన దేవుడు ఎంత ఉన్నతమైన దేవుడు మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి దేవుని బిడ్డ పాడైన దాన్ని మరి ఏ మనుషులు కూడా బాగు చేయలేరండి మరి ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్నా మరి నీ జీవిత పరిస్థితులు ఉన్నాయా నీ కుటుంబ పరిస్థితులు నేను బాధపడుతున్నావా నీ వ్యాపారమంతా కూడా పాడైపోయిందని బాధపడుతున్నావా నీ చేస్తున్న పని ఆ చేతి పని కావచ్చు ఏ పని అయినా కానీ పాడైపోయిందని బాధపడుతున్నారేమో అలాగే మీ బిడ్డల జీవితాలు మీ బిడ్డల కుటుంబాలు ఒకవేళ పాడైపోయాయని బాధపడుతున్నారేమో ఎవరు బాగు చేస్తారో అని బాధపడుతున్నారు కదా అవునండి ఎవ్వన కాలంలో నీ బిడ్డలు చెడు వ్యసనాలకి బానిసైపోయి జీవితం అంతా పాడు చేసుకుంటే దుఃఖిస్తున్నావు కదా ప్రతిరోజు ఎంతగానో బాధపడుతున్నావు అయ్యా నా బిడ్డ జీవితం పాడైపోయింది అని బాధపడుతున్నావు కదా అలాగే నీ యవ్వన బిడ్డ చెడు స్నేహితులు చేతబట్టి జీవితాన్ని ఒకవేళ పాడు చేసుకున్నారేమో వేదనతో కృంగిపోయిన స్థితిలో ఉన్నారా ఎవరు బాగు చేస్తారు అని మరి నీడే జీవితం ఇంతేనేమోనని ఒకవేళ కన్నీటితో ఉన్నవేమో రోదనతో ఉన్నవేమో ప్రిదేవుని బిడ్డ ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారండి నీ జీవితాన్ని ఎవరు బాగు చేయలేకపోవచ్చు నీ కుటుంబాన్ని ఎవరు బాగు చేయలేకపోవచ్చు నీ బిడ్డల జీవితాన్ని ఎవరు బాగు చేయలేకపోవచ్చు అలాగే నీ వ్యాపారాలు పాడైపోయిన నీ వ్యాపారాలు పాడైపోయిన నీ చేతి పని ఎవరు బాగు చేయలేకపోవచ్చు కానీ దేవుడు అంటున్నాడు నేను నిన్ను బాగు చేస్తాను అంటున్నాడండి కదండి మన దేవుడు బాగు చేసే దేవుడు అండి దేవుని బిడ్డారా పాడైపోయిన మారాగా మారిపోయిన జీవితాల్ని మధురంగా మార్చిన దేవుడు మూడు బారిపోయిన జీవితాల్ని చిగురింప చేసిన దేవుడు మనం దేవాది దేవుడు ప్రదేవుని బిడ్లారా పాడైపోయిన ప్రతి వ్యక్తిని కూడా బాగు చేయగలిగిన సమర్థుడు మనం ఆరాధిస్తున్న దేవాది దేవుడు చెడిపోయి పడిపోయిన స్థితిలో ఉన్న నిన్ను బాగు చేయగలిగిన శక్తిమంతుడు మనం ఆరాధిస్తున్న ఏసయ్య పాడైపోయిన స్థితిలోనే నిన్ను చూడండి మనల్ని ప్రేమించి మన కోసం ఇచ్చాడండి ఆయన రక్తాన్ని కార్చాడు ఆయన రక్త రుద్రల ద్వారల ద్వారా మన ప్రతి పాపాలను కడిగిన గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న ఏసయ పాడైపోయిన నీ జీవితాన్ని ఆయన బాగు చేస్తాడు పాడైపోయిన నీ కుటుంబాన్ని ఆయన బాగు చేస్తాడు ప్రదేవుని బిడ్డ నీ బిడ్డల జీవితాన్ని కూడా ఆయన బాగు చేస్తాడు నువ్వు ఈ రోజు నీ పరిస్థితి ఏదైతే పాడైపోయిన స్థితిలో ఉందో ఆ ఆ స్థితిని బాగు చేసి నేను నీ జీవితాన్ని కూడా అందంగా మలచగలిగిన దేవుడు అనవరాధిస్తూనేసయ ఇప్పటి వరకు ఎవరు బాగు చేయలేరని బాధపడుతూ కృంగిపోయి ఉన్నావేమో కానీ ఈ ఉదయ కాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నేను నిన్ను బాగు చేస్తా పాడైపోయిన స్థలాలు అంటే పాడైపోయిన జీవితం పాడైపోయింది ఏదైనా నీది బాగు చేస్తానని ప్రభునికి వాగ్దానం ఇస్తున్నాడు నానా ప్రదేవన్ బిడ్లారా మరి ఎందుకనంటే నువ్వు ఆయన రక్తము ద్వారా విమోచించబడిన బిడ్డవు కదా నిన్ను ఆయన బాగు చేయడానికి శక్తివంతుడు నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు అందుకనే ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో ఇసయ్యా పాడైపోయిన నా పరిస్థితులను పాడైపోయిన నా జీవితాన్ని ఎవరు బాగు చేస్తారని నేను బాధపడుతూ వచ్చా కానీ ఈరోజు నువ్వు ఈ ఉదయ కాలమే ఈరోజు ఈ ఉదయ కాలమే నాతో మాట్లాడేవు పాడైపోయినా మా పరిస్థితులన్నీ బాగు చేస్తానన్నావు నీ మాటను బట్టి నేను ధైర్యం తెచ్చుకుందాను ఏసయ నీ మాటను బట్టి థ్యాంక్ యూ డాడీ అని ఏసఐకు థ్యాంక్స్ చెప్తారా దేవుని స్థుతిస్తారా ఎంతమంది ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో వారందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చవను గాక ప్రార్థన చేసుకుందామండి థ్యాంక్ యూ ఫాదర్ పరిశుద్ర మహోన్నతులకు దేవా నీకు వంద నాలుగు స్థుతులు స్తోత్రాలయ్యా ప్రభా నా తండ్రి నాయన ఉదయ కాలపు వేళ మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలయ్యా అయ్యా పాడైపోయిన స్థలము నేను బాగు చేసేది నన్ను బాగు చేయవాడు నేనే అని అవుతుంది కదా తండ్రి అవునయ్యా నువ్వు తప్ప ఎవరు బాగు చేయగలరయ్యా పాడైపోయిన జీవితాలను పాడైపోయిన పరిస్థితులను నాయనా నువ్వు మాత్రమే బాగు చేయగలిగిన దేవుడివి పాడైపోయిన దాన్ని అందరూ చూసి అసహించుకుంటారే కానీ ప్రభా బాగు చేయాలని ఎవరు అనుకోరయ్యా నా తండ్రి ప్రభా ఎవరు బాగు చేయలేరు కూడా తండ్రి కానీ ప్రభా నేను బాగు చేస్తానని మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కదయ్యా ప్రభా నేను ఎంతమంది వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాలు వాగ్దానం డాడీ ప్రభా ఇదిగో నాయన ఇసయా వారి జీవిత పరిస్థితులు వారి కుటుంబ పరిస్థితులు వారి బిడ్డల జీవితాలు వారి వ్యాపారాలు వారి ఉద్యోగాలు ఎదుగో తండ్రి అవి వారి చేతి పనులు నాయన ఏమైతే పాడైపోయి ఉన్నాయో ప్రభా అవన్నీ ఏసు నామంలో బాగు గాక అయా ఇదిగో తండ్రి వారి జీవితాలు గాక వారి జీవితాలు వారి కుటుంబాలు కట్టబడను గాక తండ్రి నాయనానికి స్తోత్రాలు ప్రభా అయా వారి వారి ఆరోగ్యం పాడిపోయిందేమో తండ్రి వారిని ముట్టి తాకి స్వస్థపరచండి సంపూర్ణ ఆరోగ్యం నిబిడలికి దయచేయమని అడుగుతున్నాం అయ్యా అయా ఇదిగో నమ్మదగిన దేవుడు అయా మాట ఇచ్చి నెరవేర్చే దేవుడిగా ఉన్నావు తండ్రి నాయన అయా నిబిడల జీవితాలన్నీ కూడా నువ్వు బాగు చేస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తున్నా ఈ దినం ఎవరైతే మ్యారేజ్ డేస్ బాడీ చేసుకున్నారో వారందరి జీవితాల్లో ఈ గొప్ప కార్యాలు జరిగించండి నూతన ఆశీర్వాదాల ఆశీర్వాదాలు ప్రకటిస్తున్నాం ప్రభా దినమంత నీ ప్రశస్తమైన సన్నిధి మాతో ఉంచి నడిపించండి ఏ సునామంలో ప్రాప్తిస్తున్నాం తండ్రి ఒంగోలు ఒంగోలు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప గొప్పవార్త పాల్పృథ్వీ మినిస్టర్స్ వారి సారథ్యంలో ప్రతి నెల నాలుగో మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత మహోత్సవం జరుగుతుంది ఆగస్టు ఇరవై ఆరవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకే ఈ ఆరాధన ప్రారంభమవుతుంది స్థలం అంబేద్కర్ భవనం మీ అందరికీ తెలుసు ఇప్పటికే వేలాది మంది ప్రజలు ఈ ఆరాధనలో పాల్గొని బలమైన కార్యలు పొందుకున్నారు స్వస్థతలు పొందుకున్నారు గర్భఫలములు లేని వారు గర్భఫలములు పొందుకున్నారు రండి పరిశుద్ధాత్మదేవుని కార్యం పొందుకున్నట్టు కొరకు ప్రవచనాత్మకమైన సందేశం మీ జీవితాల్లో గొప్ప మార్పు తీసుకురాబోతుంది రండి ఆశీర్వదించబడండి